ఆడకోతి చందమామ కథ. పూర్వం కాంచీపుర రాజ్యాన్ని కనకసేనుడైన రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన చాలా విలాస పురుషుడు. దూరదేశాల నుంచి కూడా అనేక రకాల పూల మొక్కలు, వృక్షజాతులు తెచ్చి రాజభవనం వెనుక చక్కని ఉద్యానవనం పెంచాడు. అందమైన ఆ ఉద్యానవనంలో మనోహరమైన కొలను తవ్వించాడు. కొలను చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, వాటిని అల్లుకుని రకరకాల పుష్పలతలు ఉన్నాయి. ఒకనాడు కాంచీపుర రాణి కొలనుకు స్నానానికని వెళ్ళింది. కొలనులో దిగుతూ తను ధరించిన నగలన్నీ దాసీదాని చేతికి ఇచ్చింది. వాటిల్లో ఒక అమూల్యమైన రత్నాల హారం కూడా ఉన్నది. రాణి ఇచ్చిన నగలన్నిటినీ దాసీది కొలను ఒడ్డున పెట్టి అక్కడ చేతికి అందిన చెట్ల నుంచి పూలు కోయసాగింది. ఇంతలో అక్కడ చెట్లపైన ఉండే ఒక ఆడకోతి హఠాత్తుగా కిందకు దూకి ఆ రత్నాల హారాన్ని అందిపుచ్చుకుని ఒక్క గెంతులో మళ్లీ చెట్టు ఎక్కేసింది. హారాన్ని కోతి ఎత్తుకుపోవడం దాసి చూసింది. కానీ ఏం చేయడానికి తోచక చూస్తూ ఉండిపోయింది. ఇంతలో రాణి కొలను నుంచి బయటికి వచ్చి దుస్తులు ధరించి నగలలో తన రత్నాల హారం కనబడపోయేసరికి దాసీదానిని అడిగింది. ఏమోనమ్మా, మీరిచ్చిన నగలన్నీ ఇక్కడే పెట్టాను అన్నది దాసి, రాణి కోపగిస్తుందేమోనన్న భయంతో. రాణి వెళ్లి రాజుతో ఈ దొంగతనం సంగతి చెప్పింది. రాజు మంత్రిని పిలిపించి సూర్యాస్తమయం లోపల దొంగను పట్టి తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ ప్రకారం మంత్రి వెంటనే దండనాయకుణ్ణి పిలిచి జరిగిందంతా వివరించి సూర్యాస్తమయం లోపల రత్నాల హారంతో సహా దొంగను పట్టి అప్పగించకపోతే ఉద్యోగం దక్కదని గట్టిగా చెప్పాడు. దండనాయకుడు యుద్ధానికి వెళుతున్నట్టుగా వందల కొలది సైనికులతో బయలుదేరాడు. పట్టణం అంతా గాలించి వేశాడు. దొంగ ఎవడో ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు. కానీ దొంగతనం చేసినవాడు తప్పక బీదవాడై ఉంటాడని, బీదవాడైతే మాసిన దుస్తులతో పెరిగిన గడ్డంతో ఉంటాడని వారి నమ్మకం. చివరికి పట్టణము ఆ చుట్టుపట్ల ఉన్న అడవులు వెతికి సూర్యాస్తమయం లోపల ఒక చింకిగుడ్డవాణ్ణి కోటకు లాక్కొని వచ్చారు. దొంగ దొరికాడని వినగానే రాజు తక్షణం దర్బారుకు వచ్చాడు. రత్నాలహారం ఎక్కడ దాచావు అని గద్దించి ప్రశ్నించారు రాజుగారు. దొంగిలించలేదంటే ఎవరూ నమ్మరని, ఆ నిమిషానే ఉరి తీయిస్తారని భయపడి ఆ బీదవాడు రత్నాలహారం కోశాధిపతి గారికి ఇచ్చానండి అన్నాడు. అలా అన్న వెంటనే కోశాధిపతిని రెక్కలు విరిచి రాజు ముందుకి లాక్కుని వచ్చారు. రాజు అదే ప్రశ్న మళ్లీ అడిగాడు. కోశాధిపతికి రాజు మనస్తత్వం తెలుసు కనుక తడుముకోకుండా మన ఆస్థాన జ్యోతిష్కుల వారికి ఇచ్చానండి అన్నాడు. ఆస్థాన జ్యోతిష్కుణ్ణి కాళ్ళు చేతులు కట్టి తెచ్చి రాజుగారి ముందు నిలబెట్టారు. రాజు అంతకుముందు ఇద్దరినీ ప్రశ్నించినట్టే మళ్లీ ప్రశ్నించాడు. దానికి జ్యోతిష్కుడు తడబడకుండా మంత్రిగారి పెద్ద కుమారుడికి ఇచ్చానండి అన్నాడు. ఇంతవరకు విచారణ జరిగేసరికి చాలా పొద్దుపోయింది. అందుచేత తతిమా వ్యవహారం అంతా రేపు ఉదయం చూసుకుందాం, నేరస్తులను మాత్రం ఖైదీలో వేయండి అని చెప్పి రాజుగారు లేచిపోయారు. ఆ రాత్రి మంత్రికి నిద్ర పట్టలేదు. రత్నాలహారం పోవడం, ఆ దొంగతనం ఎవడో బీదవాడితో ప్రారంభమై చివరకు తన కొడుకు మీదికి రావడం అంతా చిత్రంగా తోచింది. అర్ధరాత్రి సమయాన పడక గది నుంచి బయలుదేరి సరాసరి నేరస్తులు బంధింపబడి ఉండే గది తలుపు దగ్గరకు వెళ్ళి చెవి ఒగ్గి వినసాగాడు. జైలు గది లోపల నుంచి సన్నగా ఏడుపు వినబడింది. మంత్రి అలానే తలుపు దగ్గర చెవి ఉంచి వింటున్నాడు. ఇంతలో ఆ ఏడుపు ఆగిపోయింది. అదే సమయాన బీదవాడి గొంతుక ఇలా అన్నది: కోశాధిపతి గారు, నన్ను క్షమించాలి. ప్రాణభయం వల్ల అలా మీ మీద అబద్ధం చెప్పేశాను. నిజానికి రత్నాల హారాన్ని గురించి నాకేమీ తెలియనే తెలియదు. ఆ తర్వాత కోశాధిపతి, జ్యోతిష్కుల వారు నన్ను క్షమించాలి. ప్రాణభీతి వల్ల మీ మీద చెప్పేశాను. జ్యోతిష్కులు కనుక నిజం తెలుసుకోగలరు కదా అని అలా అనేశాను అన్నాడు. ఇక జ్యోతిష్కుడు ప్రారంభించాడు. జ్యోతిష్యం నా శ్రాద్ధమును. ఇలాంటి దొంగతనాలు జ్యోతిష్యానికి అందేవి కావు. అందుకే తెలివిగా మంత్రి కొడుక్కి ఉచ్చువేశాను. ఇంతవరకు అందరి మాటలు విన్న మంత్రికి రహస్యం తెలిసిపోయింది. సరాసరి అర్ధరాత్రి వేళ రాజు దగ్గరకు పోయి నిద్రలేపి తను విన్నదంతా చెప్పేశాడు. మంత్రి చెప్పిందంతా విని రాజు ఒక పెద్ద నిట్టూర్పు విడిచాడు. తన రాణికి ప్రాణప్రదమైన ఆ వెలలేని రత్నాల హారాన్ని ఎవరు దొంగిలించినట్లు? తెల్లవార్లు రాజుకు ఇదే ఆలోచన. తెల్లవారింది. రాజు దాసీదానిని పిలిపించి, నిజం చెప్తావా, లేకపోతే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికించి కాకులకు గద్దలకు వేయించమంటావా అని బెదిరించాడు. దాసీది హడలిపోయింది. మహారాజా, నేను నిర్దోషిని. కానీ కొలను పక్కని రావి చెట్టు మీద నివసించే ఆ ఆడకోతి మీద మాత్రం నాకు అనుమానం ఉన్నది అని చెప్పింది. ఆ ఆడకోతి మీద ఎందుకని నీకు అనుమానం? అది నీకన్నా అందంగా ఉందనా అన్నాడు రాజు కళ్ళెర్ర చేస్తూ. లేదు ప్రభు, అది అమ్మగారిలాగే వయ్యారంగా నడవాలని ప్రయత్నించడం చూశాను. అమ్మగారు కొలంలో స్నానం చేస్తున్నంతసేపు అది కూడా చెట్ల కొమ్మల మీద స్నానం చేస్తున్నట్లు అభినయించేది. అమ్మగారిలాగానే కనపడి కనపడనట్టు చిరునవ్వు నవ్వాలని కూడా ప్రయత్నించడం నేను చూశాను అన్నది. రాజుగారికి దాసీదాని మాటలు వినేసరికి అరికాలు మంట నెత్తికెక్కినట్లయింది. దాసీదానిని నిలువునా నరికేద్దామనుకున్నాడు. కానీ రత్నాలహారం సంగతి గుర్తుకొచ్చి శాంతం వహించాడు. అయితే రత్నాలహారం ఆ ఆడకోతే దొంగిలించిందంటావా? బాగానే ఉంది. మరి ఆ హారాన్ని అదెక్కడ దాచిందో తెలుసుకోవడం ఎలా అన్నాడు రాజు. అదేమంత కష్టం కాదు ప్రభు అని అంటూ చిన్నగా నవ్వింది ఆ దాసీది. ఎందుకని కష్టం కాదు అని అడిగాడు రాజు ఉగ్రుడై. తమరు భవనంలో ఉన్నప్పుడే కదా రాణిగారు ఆ రత్నాల హారాన్ని ధరిస్తారు అని ఎదురు ప్రశ్న వేసింది దాసీది. కావచ్చు అన్నాడు రాజు కనుబొమ్మలు చిట్లిస్తూ. ప్రభు, తమకు నా మీద కోపం రావచ్చు కనుక అంత వివరంగా చెప్పలేను. కానీ ఆ ఆడకోతి రత్నాల హారాన్ని ఎక్కడ దాచిందో కనుక్కోవాలంటే మనం ఒక మగకోతిని తీసుకుని వస్తే వెంటనే తెలిసిపోతుంది అన్నది దాసి. దాసిదాని మాటల్లోని అంతరార్థం గ్రహించి రాజు చిరునవ్వు నవ్వుకున్నాడు. రాణిని ఆడకోతితోనూ తనను మగకోతితోనూ అది పోల్చుతున్నది గ్రహించాడు. కానీ ఎలా అయినా ముందు ఆ రత్నాల హారం రాబట్టుకోవాలి కదా. రాజు ఆజ్ఞాపించగా భటులు క్షణాల మీద ఒక మగకోతిని తెచ్చారు. రాజోచితంగా దానిని అలంకరించారు. ఆ మగకోతి వెనక రాజు, మంత్రి మొదలైన వారు అందరూ సపరివారంగా ఉద్యానవనంలోకి వెళ్లారు. రావి చెట్టు మీద నివసిస్తున్న ఆడకోతి ఇదంతా చూసింది. ఒక్క గెంతులో ఆ పక్కన ఉన్న చెట్టుతెరలో జొరబడి అక్కడ దాచి ఉంచిన రత్నాలహారం బయటికి తీసి మెడలో వేసుకున్నది. తర్వాత చెట్టు దిగి రాణిగారిలాగే వయ్యారంగా నడుస్తూ మగ కోతి వైపు బయలుదేరింది. రాజభటులు ఆడకోతిని పట్టుకుని దాని మెడలోని రత్నాలహారం లాక్కున్నారు. అది కీచుకీచుమంటూ తిరిగి చెట్టు మీదకు పారిపోయింది. రత్నాలహారం రాణికి ఇచ్చి నిర్దోషులందరినీ వదిలేశారు. అందరితో పాటు రాజు దాసి దాని తెలివిని మెచ్చుకున్నాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.